ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలబాలికలకు ఇరవై ఐదు శాతం ఉచిత విద్య అందించాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసింది. అయితే ఈ చట్టం అమలవుతుందా? ప్రైవేటు స్కూల్లో కానీ కార్పొరేట్ స్కూల్లో కానీ పుస్తకాలు, యూనిఫాలు అమ్మకూడదనే రూల్ ఉంది. అయితే ప్రతి చోట ఇదే తంతు. దీనిపై విద్యాశాఖ అధికారులకు ఎంత ముడుతుంది? ప్రభుత్వ గుర్తింపు లేని స్కూల్స్పై విద్యాశాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? హాయ్, హలో, నేను కేవీపీ, మీ కార్యం వినయ్ ప్రకాష్. ప్రైవేటు, కార్పొరేట్ స్కూల్లో ఉచిత నిర్బంధ విద్యను ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలబాలికలకు అందించాలని భారత ప్రభుత్వం రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పార్లమెంట్లో విద్యా హక్కు చట్టాన్ని చేసింది. ఈ చట్టం ప్రకారం ప్రతి ప్రైవేటు, కార్పొరేట్ స్కూల్లో ఇరవై ఐదు శాతం ఉచిత విద్యను అందించాల్సి ఉంటుంది. అనాథ పిల్లలు, హెచ్ఐవి సోకిన పిల్లలు, ఫిజికల్లీ ఛాలెంజ్ పిల్లలకు ఐదు శాతం, షెడ్యూల్డ్ క్యాస్ట్ పిల్లలకు పది శాతం, షెడ్యూల్డ్ ట్రైబ్ పిల్లలకు నాలుగు శాతం, బీసీ, మైనార్టీ మరియు అరవై వేల రూపాయలలోపు సంవత్సర ఆదాయం ఉన్న వారి పిల్లలకు ఆరు శాతం, మొత్తం ఇరవై ఐదు శాతం ఉచిత విద్యను అందించాల్సి ఉంటుంది. అయితే మన రాష్ట్రంలో కానీ మరో రాష్ట్రంలో కానీ ఏ స్కూల్లోనూ ఈ విద్యా హక్కు చట్టం పూర్తిగా అమలు కావటం లేదు. ఈ విషయం విద్యాశాఖ అధికారులు కూడా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఇక ప్రైవేటు, కార్పొరేట్ స్కూల్లో ప్రభుత్వ నిబంధనల ప్రకారం పుస్తకాలు, యూనిఫారాలు అమ్మటం నేరం. కానీ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖ నగరంలో ప్రతి స్కూల్లోనూ పుస్తకాలు, యూనిఫారాలు వేలకు వేల రూపాయలకు అమ్ముతున్నారు. విశాఖపట్నంలో సుమారు నాలుగు వందల యాభైకి పైగా ప్రైవేటు, కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి స్కూల్ నుండి ఈ పుస్తకాలు, యూనిఫారాలు అమ్మే విషయంలో ఒక్కొక్క స్కూల్ నుండి సుమారు ఐదు నుండి పదివేల రూపాయల వరకు జిల్లా విద్యాశాఖ అధికారులకు అందుతున్నట్టు సమాచారం. ఈ విధంగా ఒక్కో స్కూల్ నుండి పదివేలు చొప్పున చూస్తే నాలుగు వందల యాభై స్కూళ్ళకు ఆశ్చర్యం వస్తుంది కదండి. సరే, ఈ విషయాలపై సమాచార హక్కు చట్ట ప్రకారం జిల్లా విద్యాశాఖ అధికారులను ఏ ప్రశ్న అడిగినా సరైన సమాధానం ఇవ్వకుండా పొంతనలేటి సమాధానాలు ఇస్తూ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఇక ఏ స్కూల్లో కూడా ఫైర్ సేఫ్టీ కానీ, ల్యాబ్ కానీ, గ్రౌండ్ కానీ ఏమి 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 ఉండవు. కనీసం విశాలమైన తరగతి గదులు కానీ ఫ్యాన్లు కానీ ఉండవు. అయినా పర్మిషన్స్ మాత్రం ఇచ్చేస్తూ ఉంటారు.
ప్రతి సంవత్సరం కొన్ని ప్రైవేటు స్కూల్స్కు అనుమతి లేదంటూ, ఆయా స్కూల్లో విద్యార్థులను చేర్పించవద్దంటూ జిల్లా విద్యాశాఖ అధికారులే ప్రభుత్వ ధనంతో కొన్ని కరపత్రాలను ప్రింట్ చేసి చక్కగా మళ్ళీ వాళ్ళ ఆఫీసులో ఉన్న బీరువాలో దాచుకుంటారు. కానీ విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకు కానీ, పత్రికలకు కానీ ఎవ్వరికీ విడుదల చేయరు. అదో రహస్యం లేండి. ఏది ఏమైనా పేద మధ్యతరగతి పిల్లలకు విద్యాభివృద్ధి కోసం పార్లమెంట్లో చేసిన విద్యా హక్కు చట్టం సంకనాకిపోయిందనేది అందరికీ తెలిసిందే. మరొక విషయంతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మీ కేవీపీ. Thank you. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.